బెంగళూరులో టిడిపి సభ్యులు అయినటువంటి కుప్పం నియోజకవర్గం సభ్యులు ప్రతి ఒక్కరూ పాల్గొనడం జరిగింది. ఈ యొక్క మీటింగ్ జయప్రదం చేశారు. ఈ యొక్క మీటింగ్ కు ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ ముఖ్య అతిథిగా పాల్గొని ఈ యొక్క ప్రోగ్రామ్ ని జయప్రదం చేశారు. సుమారు 1000 మంది సభ్యులు పాల్గొని ఈ యొక్క మీటింగ్ ని సభ్యులు పాల్గొని జయప్రదం చేశారు.
చేసేసరికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు నామినేషన్ ర్యాలీకి 35,000 మంది వచ్చి చుట్టూ కుప్పం టౌన్ మొత్తం రౌండప్ చేసేసరికి కన్ఫ్యూజన్ లో ఎవరినో కొట్టాల్సింది పాపం ఆయన్నే కొట్టుకుంటున్నాడు, లేకపోతే వాళ్ళు వైసీపీ వాళ్ళని కొట్టేటటువంటి పరిస్థితికి వచ్చాడు భరత్. లేకపోతే గంగమ్మ ఏం చెప్పాడు, గంగమ్మ తల్లి గుడి సాక్షిగా నేను తమిళనాడు నుంచి కానీ కర్ణాటక నుంచి మనుషులను తీసుకొచ్చుంటే ఇప్పుడే నేను విత్డ్రా చేసుకుంటానని చెప్పనేసి అన్నాడు. మన తెలుగు యువత ఐటీడీపీ పిల్లలు అప్పుడే పెట్టారు బస్సులు, తమిళనాడు నుంచి వస్తున్న బస్సులు, వీడియోలు, కార్లు, వీడియోలు అన్ని పెట్టి ఏం భరత్ గారు ఎప్పుడు విత్డ్రా చేసుకుంటున్నారంటే ఇంతవరకు వెనక్కి రాలేదు. ఫ్రస్ట్రేషన్ లో మాట్లాడుతున్నాడు. కుప్పం ప్రజలు ఎర్రి ఎదవలా ఏదో అన్నాడు. ఎర్రి ఎదవలు ఇప్పుడు 35 ఏళ్ళ నుంచి ఊడిగం చేస్తున్నారు, మీరు ఇప్పటికన్నా మారండి అది ఇది అని చెప్పనేసి. అయ్యా, కుప్పం ప్రజలు మంచి మనసున్న వాళ్ళు, తెలివైన వాళ్ళు కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేసి, చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపిస్తున్నారు. నువ్వు కుప్పం వాడు కాదు కాబట్టి, నువ్వు ఎక్కడో హైదరాబాద్ నుంచి తెలంగాణ నుంచి వచ్చే కాబట్టి నీకు తెలివి లేక మా కుప్పం ప్రజల్ని నీ నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఖబర్దార్ తమ్ముడు భరత్, ఇంకొకసారి కుప్పం నియోజకవర్గ ప్రజల గురించి ఒక్క మాటన్నా కూడా తట్టా పుట్టా సర్దుకొని వెళ్ళేంత వరకు కుప్పం నుంచి తరుముకుంటామని చెప్పనేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ గాని నారా చంద్రబాబు నాయుడు గారి గుండెల్లో పెట్టుకొని చూసుకుంటున్న మా కుప్పం ప్రజల్ని నువ్వు ఎర్రి ఎదవలు అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మరొక్కసారి సహించేది లేదని కూడా ఈ సందర్భంగా ఈ వేదిక నుంచి భరత్ గారికి తెలియజేస్తున్నాం. ఈరోజు ఆయన స్థానికత గురించి మాట్లాడాడు. చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, ఏం చేశారు, ఉండడు, ఎప్పుడు ఉండడు, ఇక్కడ ఉండడు, నేను ఎప్పుడు ఇక్కడే ఉంటా, నేను ఎప్పుడు ఇక్కడే ఉంటాను. దేనికి? గ్రానైట్ దోచుకోవడానికి, ఇసుక దోచుకోవడానికి, కర్ణాటక మద్యం అమ్ముకోవడానికి, రియల్ ఎస్టేట్ వాళ్ళు వెంచర్లు వేసుకుంటే వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు దొబ్బడానికి. నువ్వు లోకల్ ఉండేది అందుకే కదా. చంద్రబాబు నాయుడు గారికి ఏం అవసరం లేదు నాయన. ఈ కుప్పం నియోజకవర్గానికి ఎదురు పెట్టి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు తప్పిస్తే నీలాగా రోజు ఉండాల్సిన అవసరం లేదు, ఉండి దోచుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు కుప్పంలో ఎప్పుడు ఉన్నావంటే ఎప్పుడెప్పుడు ఏం దొరికిద్దా తీసి డబ్బాలో వేసుకుందామా, గల్లా పెట్టెలో వేసుకుందామా అని తప్పిస్తే నువ్వు ఎన్ని నువ్వు ఎన్ని డీకేటీ పట్టా భూములు నువ్వు నీ అనుచరులు రియల్ ఎస్టేట్ చేసుకున్నారు, ఎవరైనా రియల్ ఎస్టేట్ చేసుకుంటే వాళ్ళ దగ్గర నుంచి అక్రమంగా ఎంత లాక్కున్నారు, మొత్తం సమాచారం మా దగ్గర ఉంది. రేపు ఎన్నికలు అయిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత సిబిసిఐడి ఎంక్వైరీ చేసి మిమ్మల్ని ఒక్కొక్కరిని ఏ విధంగా జైల్లో పెట్టించాలో దానికి అన్ని ప్రణాళికలు చంద్రబాబు నాయుడు గారు సిద్ధం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు మంచితనమే చూశారు. చంద్రబాబు నాయుడు గారు భోళా శంకరుడు. సార్ అని ఒక నమస్కారం పెట్టి తప్పు అయిపోయిందంటే క్షమిస్తాడు. సార్ ఈ ఒక్క నమస్కారం పెట్టి ఒక్క పని చేసి పెట్టిందంటే పని చేసి పెడతాడు. మరి అదే శంకరుడు మూడో కన్ను.